హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ శృతి ఇన్ ఖండ ఫ్రెండ్స్ నన్ను మార్నింగ్ లమ్మస్టార్ట్లో ఇవగా ఏనా నే నైతే నాలుగు కుడితీ ఇవగా మండ నన్న మగ చా సో అలానే చా ఫ్రెండ్స్ ఇవ్వగ చా కుడి ఇం ఏదైనా చాలా సబ్స్క్రైబ్లా ప్లీజ్ సబ్స్క్రైబ్ వీడియో కొనే తనక నోడి ఆయే యారు నన్న ఛానల్ చకె నోడ్తాయి ప్లీజ్ ఒ సబ్స్క్రైబ్ మాకు బెల్ బటన్న క్లిక్ మి వీడియో ఆన్ మిగ నేను చా మాతీన ఫ్రెండ్స్ చా మి సిక్తీ నోడ్తాయిబోదు చా మి ఫ్రెండ్స్ అది నన్ను మర చా సూపర్ అవును చడ్డినే హాక ఫ్రెండ్స్ హాకల్ అంత హాకొని రెస్ట్ జాస్తి ఒ ఫ్రెండ్స్ అవును ఆగి కర్త్ కర్త్ కౌక్తా అదరు సరి మళ్ళీ టోస్ట్ మే చా బా అవ అూడు అది టోస్ట్ మేము చా మాకు ఫ్రెండ్స్ తిన్ను సో నాలు ఇవ్వాల తింటీని తింది ಇಲ್ಲಿ ಹಾಗೆನೇ ಸ್ವಲ್ಪ ಅವರೇ ಬ್ಲ್ಯಾಕ್ ಅವ್ರೇಕಾಳು ಕಾನೂನು ತೊಗೊಂಬಂದಿದ್ದು ಇದ್ದು ಅವನು ಕೂಡ ಸೋಸಿರಿ ಅದು ಒಂದು ಸಿಟಿ ಬರ್ತಂದ್ರೆ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಅಲ್ಲಿ ಏಪೋ ಮಾಡಬಾರ್ದು ಕಾಳು ತೊಗೊಂಡಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಅಷ್ಟು ಬಟಾಣಿ ಕಾಳು ಸೋಸಬೇಕು ನಾವು ಮಲ್ಕೊಂಡು ಹಾಸಿಗೆ ಸ್ವಲ್ಪ ತೆಗೀಲಿಲ್ಲ ಇವಾಗ ಚಹಾ ಮಾಡಿಕೊಂಡು ಸ್ವಲ್ಪ ನಮಗೆ ರಿಲೀಫ್ ಆಗುತ್ತಾನೆ ಯಾಕೋ ಗೊತ್ತಿಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಕಾಪಟೆ ಆಯಾಸ ಆಗಾಕತ್ತೈತಿ ಸೊ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಮನೀಶ್ అంటు మెస్సి మెస్సి అయితే ఇదెలా క్లీన్ మూడు ఆయే ఇష్ట పాత్ర చా పాత్రు ఇష్టె తొలకు ఇదెల క్లీన్ సిక్తీ ఫ్రెండ్స్ తోర్స్ ఫ్రెండ్స్ ఇది ఎస్ చూందంత కళ నోడీ ఇష్ట తగోతీని ఫ్రెండ్స్ మీర్నె తిత ఇ టమాటో సో కరిగే కొతబరి తగండి మే ఖార ఉప్పు గరం మసాలా ఇని ఈ గ్యాస్ ఆన్ మిట్ ఫ్రెండ్స్క తె హాక్తీ ఒక నాకు టేబల్ స్పూనె ఇక్క స్పూన్ హిండి ಫ್ರೆಂಡ್ಸ್ ನನ್ನ ಮಗ ಯಾವ ಥರ ಟಾರ್ಚರ್ ಕೊಡ್ತಾನೆ ಇಲ್ಲಿ ಕೊಡು ಕೂಡ ಹಂಗಲ್ಲ ಮಾಡಬಾರ್ದಪ್ಪ ಜೀ ಜೀರಿಗೆ ಹಾಕ್ತಾಯಿದ್ದೀನಿ ಇದು ಒಂದು ಸತ ನಾನು ತೋರಿಸಿನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಸೊ ಇವತ್ತು ವಿಡಿಯೋ ಮಾಡೋಕ್ಕೆ ನನಗೆ ಯಾವುದು ರೆಸಿಪಿ ಇಲ್ಲ ಅಂತ ಶೇರ್ ಮಾಡ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ರೊಟ್ಟಿ ದ ಫ್ರೆಂಡ್ಸ್ ರೊಟ್ಟಿ ಏನು ಮಾಡಲ್ಲ ನಿನ್ನೆ ನಮ್ಮ ನಾದಿಯವ್ರ ಮನೆಗೆ ಹೋಗಿದ್ದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಾನು ನನಗೆ ಯಾಕೋ ಈ ಪ್ರೆಗ್ನೆನ್ಸಿ ಹೇಳೋದು చిక్కాపట్టి సూస్ తగ్గతి సరి సడు సరే అది ఒం రొట్టి బడది అలాగే ఫ్రెండ్ ఒట్టి పడుకోబీరు అవే రొట్టీ కట్కొడ సో అని నమగ్గా స్వల్పి చక్కా తింటు రొట్టి మే

सेमी तो नहीं मारती हां थोड़ा सिर्फ उखाटती हूं ये كده कर दो तो इन्हें थोड़ा अच्छी कर लो वनडे आधा स्पून ಚೆನ್ನಾಗಿ ಇಟ್ಕೊಂಡಿದ್ದು ವಾರದಲ್ಲಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಹೇಳ್ಬೇಕಂತಂದರೆ ಬದ್ನಿಕಾಯಿ ತೊಗೊಂಡ್ಬರ್ತೀವಿ ಆಮೇಲೆ ಬ್ಲಾಕ್ ಬಟಾಣಿ ಕಾಯಿ ಇದೇ ರೆಸಿಪಿನ ಶೇರ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಮತ್ತೊಂದು ನಾವು ತರಲ್ಲ ಸೊ ಹಾಗಾಗಿ ಮನೇಲಿ ಏನಿರುತ್ತೆ ಶೇರ್ ಮಾಡ್ಕೋಬೇಕಾಗ್ತೈತಿ ಮತ್ತು ಡೈಲಿ ಲಾಗ್ ಆಗಿರೋದ್ರಿಂದ ನಾವು ಯಾವ ಥರ ಏನು ಅಡುಗೆ ಮಾಡ್ತೇವೆ ಅನ್ನೋದು ಶೇರ್ ಮಾಡ್ಕೋಬೇಕಾಗ್ತೈತಿ ಸೊ ಹಾಗಾಗಿ నాలుగన్తీ అది ఇష్టం ప్లీజ్ యాకబడి మాది రెసిపిన తోర్స్తీరా అంత ఫ్రెండ్స్ మరి మా తర్తీనా

ఆమె కొత్త సొప్పన హాక్తీ సో ఇవ్వక బేగ బేగా ఏమూ యూస్ మే ఇదే తగ్దా ఫ్రెండ్స్న ఏలా తగ్గించమన్నె అవి ఇద కదీత ఫ్రెండ్స్ నోతాయిబు సైడెల్లో ఎమ్మెది కొత్త సొప్పన ఉంటాయి నోడి తోర్స్తీని నోడి ఈ థర్ బు ఫ్రైనల్ ఇవగా అదన ఆఫ్ మాబడ్తీ ఫ్రెండ్స్ కొట్టు ఇవ రైస్ ఫ్రెండ్స్ రొట్ట రొట్టే రైస్ పల్లెంతోడ్తాడు మనీ నమ్మని ఆగి అంత సో ఇలా బేగ బేగ క్లీన్ బిండ్స్ ಇಲ್ಲಿ ಹೊಟಾಣಿ ಕಾಳನ್ನ ಸೋಸಿಟ್ಟಿದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಾನು ಬೆಳಗ್ಗೆ ಮಾಡ್ಬೇಕಂತ ಇಷ್ಟು ಹೊಟಾಣಿ ಕಾಳನ್ನ ಹೊಂಟು ಸೊ ಇವಾಗ ಇದನ್ನೆಲ್ಲ ತೆಗೆದು ಮನೆ ಕ್ಲೀನ್ ಮಾಡಬೇಕು ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಎಷ್ಟು ಫ್ರೆಶ್ ಅದಾವೆ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಫ್ರೆಂಡ್ಸ್ ಇಷ್ಟು ಕಟ್ಟಕ್ಕೆ ರೊಟ್ಟಿ ಇದಾವನ್ನ ಇನ್ನೂ ಒಂದು ಹತ್ತು ಹದಿನೈದು ಮಾಡ್ಕೊಂಡು ಹತ್ತು ಹದಿನೈದಕ್ಕೆ ಒಂದು ಇಪ್ಪತ್ತು ಮಾಡ್ಕೊಂಡ್ಬಂದಿದೆ ಎಲ್ಲ ಊಟ ಮಾಡಿದೆ ಅವರು ಕೂಡ ಊಟ ಮಾಡಿದ್ರು ನಮ್ಮ ಬೆಳಗ್ಗೆ ನಮ್ಮ ಮನೆಯವರು ಕೂಡ ಟಿಫನ್ ಬೈದ್ರ ಅವೇ ರೊಟ್ಟಿನ ನಮಗೆ ರೊಟ್ಟಿ ಎಷ್ಟು ಆಗ್ತದೆ ಅಂತ ಕೆಲಸದ ಮೇಲೆ ಬಾಗಿಷ್ಟು ಇಷ್ಟು ರೊಟ್ಟಿ ರೈಸ್ ಪಲ್ಯ ಮದ್ರ ಜೋಡಿ ಮೊಸರು ಅದ್ರ ಸಕ್ಕತ್ ಕಾಂಬಿನೇಷನ್ ಸ್ವಲ್ಪ ನೋಡಿ ನಮ್ಮ ಮನೆಯವರು ಹಸಿ ಮೆಣಸಿಗೆ ಚಟ್ನಿ ಹೇಳ್ತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಮಾಡಿದರೆ ಆ ರೆಸಿಪಿನ ಶೇರ್ ಮಾಡ್ಕೋತೀನಿ ಇಷ್ಟು ಎಲ್ಲ ಮಾಡೋಷ್ಟು ರೊಟ್ಟಿಗೆ ಸೊ ಇಲ್ಲಿ ಕಸ ಗುಡಿಸಿದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಕುಡಿಸಿ ಬಟ್ಟೆ ಇತ್ತು ಬಟ್ಟೆ ಇಲ್ಲ ನೀಟಾಗಿ ಮಡ್ಚಿ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ನಮ್ಮ ಮನೇಲಿ ಕಪಾಟದು ಏನಿಲ್ಲ ಸೊ ಹಾಗಾಗಿ ಒಂದು ಚ ಏನಂತಾರೆ ಅಗ್ಗ ಟೈಪ್ ತಂತಿ ಕಟ್ಟಿವೆ ಆ ತಂತಿಗೆ ನಾವು డైలీ యూస్ బట్టి ఎలాతే ఎవరి ఒకడు డ్రెస్ ఏమైతులసి ఉడతా ఫ్రెండ్స్ అడమని అది బేరే నమ్దు బేరే దొట్టాడుతీ ఫుల్ మణి మణ్ణాడే అంటే ఫ్రెండ్స్ అనగా కప్పల్ మరి తోదు నను ఫ్రెష్ అప్గి రైస్ ఇది ఆగకొ రైస్ ఆయన ఇంట్లో స్వల్పు ఊట మి అప్పు అవును ముఖా నోడ్రు ఫ్రెండ్స్ అడిగి మే ఎస్ట్ ఫ్రెండ్స్ ముఖ్య ఫుల్ మణ్ణాడతాను అప్పు ఈ కడ నోడ నోడి కాల్ నోడి నీకు షేమ్ షేమ్ మార్తార చడ్డీ అయితే నూ చడ్డీ ఎలైతి అల్లిట్ పూజ మార్తా హోక్కు ఇవగా ఫ్రెష్ అప్గి బర్తీ ఫ్రెండ్స్ సో నీ ద్రాక్షి అందరూ సిక్కుాపట్ట ఇష్ట ఫ్రెండ్స్ స్వల్ప ద్రాక్షి నోడదవ బిడ్ల ద్రాక్షిత్ కొట్టే ಒಂದಿಷ್ಟು ತಿಂದ ಒಂದಿಷ್ಟು ಚೆಲ್ದ ಅದೇ ಥರ ಮಾಡ್ತಾ ನಾನು ಸೊ ಇದು ಮಧ್ಯಾಹ್ನ ಕ್ಲಿಪ್ಪಿಂಗ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಇವಾಗ ಆ್ಯಡ್ ಇದು ಸೊ ಒಂದು ದ್ರಾಕ್ಷಿ ತಿನ್ನೋದು ಕ್ಲಿಪ್ಪಿಂಗೇ ಆ್ಯಡ್ ಮಾಡಿದ್ದೀನಿ ನಾನು ತಿನ್ನೋದು ಅಷ್ಟು ದೂರ ಹೋಗ್ಲಿ ತನಕ ಆ್ಯಡ್ ಮಾಡಿದ್ದೆ ಒಂದು ಒಂದೇ ಒಂದು ಫೋಟೋ ಆಗಿ ಇಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಫ್ರೆಂಡ್ಸ್ ಇದೆಲ್ಲ ನನ್ನ ಹತ್ತು ರೂಪಾಯಿ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಪ್ಲೇಟ್ ಎಷ್ಟು ದಿಪ್ಪದ ವಾಟ್ಕ ಆಮೇಲೆ ಈ ಗ್ಲಾಸ್ ಬಟ್ಲ ಎಷ್ಟು ದಿಪ್ಪದ ಹತ್ತು ರೂಪಾಯಿ ಒಂದು ಹತ್ತು ರೂಪಾಯ್ಗೆ ಒಂದು ಸೇಲಿತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಗಾಗಿ ತೊಗೊಂಬಂದೆ ನಂಗೆ ತುಂಬಾನೇ ಇಷ್ಟ ಆಯಿತು ಒಳಗೆ ಡಿಸೈನ್ ಕೂಡ ಬಂದಿದೆ ಹತ್ತು ರೂಪಾಯ್ಗೆ ಏನು ಬರುತ್ತೆ ಹೇಳಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಷ್ಟು ಸಖತ್ ಒಂದು ಐದು ಬಟ್ಲ ತೊಗೊಂಬಂದೆ ಒಂದು ಮೂರು ವಾಟ್ ವಾಟ್ ಅಂದರೆ ಚಾಕುಡಿ ಕಪ್ ತೊಗೊಂಬಂದೆ ಒಂದು ಮೂರು ಇವು ಏನು ಮಟನ್ ಸುಕ್ಕ ಚಿಕನ್ ಸುಕ್ಕ ಅದು ಹಾಕೋಕೆ ಯಾರು ಉಟ್ಕೋದು ಬಂದರೆ ಯೂಸ್ ಆಗುತ್ತಂತ ಒಂದು ಮೂರು ಪ್ಲೇಟ್ ತೊಗೊಂಬಂದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನನಗೆ ಎಷ್ಟು ಕ್ಯೂಟ್ ಕ್ಯೂಟ್ ಇದ್ದು ಅಲ್ಲೆಲ್ಲ ಸೊ ಹಾಗಾಗಿ ತೊಗೊಂಬಂದೆ ನಾನು ಕೂಡ ಎಷ್ಟೆಲ್ಲ ಕೆಲಸ ಮಾಡಿದೆ ಇವಾಗ ಫ್ರೆಶ್ ಅಪ್ ಆದ ಅಂದರೆ ಈಗೇನು ಇಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡೋಣ ನಮ್ಮ ಮನೆಯವ್ರು ಬಂದಮೇಲೆ ಹಸಿ ಹಸಿಮೆಣಿಕೆ ಚಟ್ನಿ ಮಾಡಂತ ಹೇಳ್ತೀನಿ ಮಾಡಿದ್ರೆ ಮಾಡ್ತಾರೆ ಮಾಡಲಿಲ್ಲ ಅಂದ್ರೆ ಇಲ್ಲ ನೋಡೋಣ ಯಾವ ಥರ ಏನು ಮಾಡಿದ್ರೆ ಆ ರೆಸಿಪಿನ ನೋಡಿ ಶೇರ್ ಮಾಡ್ಕೊಳ್ತೀನಿ ಇವಾಗ ನಾನು ఫ్రెష్అప్ ఆగి ఉంటా మూడు వరకు ఊట మోబు ఫ్రెండ్స్ ఒకగ్గు ఊట మర ఫోన్ కొడుకు ఫోన్ నెంబట్ ఊట మే నేను నగూ స్వల్ప వాకింగ్ అదంతి ఒం ఊట మి అప్పో కైన్ మారి తోడి రెడీ ఫ్రెష్ అప్గితే ఫ్రెండ్స్ ఈ డ్రెస్ చేంజ్ ఫ్రెండ్స్ పౌడర్ నోడ్రీ అప్పా పౌడర్ హి ವಾಹ್ ಮತ್ ಮತ್ ತೆ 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 ಹೌನ್ರಿಲಿ ಅನ್ ಫ್ರೆಶ್ ಅಪ್ಪ ದಿನ ರೇಸ್ಕೂ ತಿಲ್ಲ ಚೈತನ್ ಕೇಳಪಟವರಿಗೆ ಬೈಲಿ ಚೈತನ್ ಕ್ಯಾ ಚೈತನ್ರಿ ನಿಮ್ಮದು ಅಂಜ ಬಾವುಡೆ ಓ கட்ட கட்லி கட்டுங்க ரெங்காரி நீல் ஸ்டார்ட் மா அப்ப கரக் கரக்கு ஆலுப்பா लिंग लाइस नो पापा अपन नहीं वर्मा हाँ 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 अपो और इन कंडल तो है मोगा हाँ तो मोगा मतलब करना करना हाँ हाँ मतलब कहिए कहाँ काल काल तरह का तो हो ना वाह गल्ले किमी

నోజ్ నోజీ మనస్ బంది అంద్ర చన ఫ్రెండ్స్ మన బ్రెళ్ నీన్ బ్యాట్ బాయ్ అయితార

ಸ್ವಲ್ಪ ರೈಸ್ ಕಾಳು ಪಲ್ಯ ಅದನ್ನೇ ಊಟ ಮಾಡಿಸ್ತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಲು ಅವ್ನಿಗೆ ಯಾಕೋ ಸ್ವಲ್ಪ ಕಫ ಆದಾಗ ಆಗೈತಿ ಸೊ ಸೊ ಹಾಗೇ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮ್ಮ ಮನೆಯವ್ರಿಗೆ ಏನೋ ಡಾಕ್ಟ್ರು ನನಗೆ ಕಾಲು ಕೊಡು ಅಂತ ಅಂದಿದ್ರೆ ನಾನು ಮರಾಠಿ ಬರಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಅವ್ರ ಮುಂದೆ ಹೇಳಿದಿರತ್ತೆ ಸೊ ಹಾಗಾಗಿ ಅದು ಕಾಲು ತೊಗೊಂಬಂದು ಕುದಿಸಿ ಕೊಟ್ಟಿದ್ರು ನಮಗೆ ಏನಾದ್ರೂ ಎಷ್ಟು ಖರ್ಚಾದ್ರೂ ಖರ್ಚು ಮಾಡ್ತಾರೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಹಾಗೇನಿಲ್ಲ ಅಮ್ಮ ಬೇರೆಯವರೆಲ್ಲ అసడ్ ఓతావు ఇష్ట దుడ్ ఢోతావు ఎదు ఖర్చు మన ఎో జన కం ముందే నోడ్తీ నవ్వు నమగేనూ సో అ ఫ్య తున్నా ఇష్టపడతారు ఎల్గూ సో అక్కడికొట్టూ అది నన్ను ఇన్ను తిందేస్ట్ హతీన ಸೊ ಇವತ್ತಿನ ಲಾಗ್ ಈ ಥರ ಇತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ಊಟ ಮಾಡಿದ್ದು ವಿಡಿಯೋ ಮಾಡೋಕ್ಕಾಗಲಿಲ್ಲ ಯಾಕಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ಅವ್ರು ಏನೋ ಸಮಸ್ಯೆ ಇತ್ತು ಸೊ ಹಾಗಾಗಿ ಅವರಲ್ಲಿ ಹೋದರು ಇಲ್ಲಿ ನನ್ನ ಮಗ ನೋಡಿ ಅವರ ಅಪ್ಪನ ಫೋನ್ ತಗೊಂಡ್ರು ಬರೀ ಫೋನ್ ನೋಡ್ತಾನೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಸಾಕು ಸಾಕಾಗಿತ್ತು ಅವನ ಕಾಲ ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಬಾಯ್